మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
పెత్తందారి మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకున్న వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల పాలనలో విశాఖలోని ఋషికొండపై వందల కోట్ల ప్రజాధనం ఖర్చు చేసి నిర్మించిన పలు కట్టడాలు ఇప్పుడు ప్రపంచం దృష్టికి వస్తున్నాయి. జగన్ తన కోసం రాజభవనాలను తలపించేలా అత్యంత విలాసమైన ప్యాలెస్లు నిర్మించుకునేందుకు వందల కోట్ల ప్రజల సొమ్మును మంచినీళ్లలా ఖర్చు పెట్టేశారు. అంత ముచ్చటపడి కట్టించుకున్న ఆ భవనాల్లో జగన్ కాలు పెట్టక మునిపే పదవి కోల్పోవటం విశేషం. ఇంతకాలం ప్రతిపక్షాలు, మీడియా ఎవరూ దాని దరిదాపులకు కూడా వెళ్లనీయకుండా పోలీసులను కాపలాగా పెట్టి అడ్డుకునేవారు. కానీ ప్రభుత్వం మారటంతో జగన్ సర్కారు ఋషికొండపై చేసిన తవ్వకాలు, పర్యావరణ వినాశనానికి దోహదం చేసిన ఆకృత్యాలు, వందల కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మీడియాని వెంటబెట్టుకుని ఋషికొండ ప్యాలెస్లోకి వెళ్లి లోపల ఏర్పాటు చేసుకున్న ఖరీదైన ఫర్నిచర్, ఇంటీరియర్, ఆ హంగు ఆర్భాటాలు చూసి షాక్ అయ్యారు. జగన్ ఒక్కరి కోసమే ఇంతగా ప్రజాధనం వృధా చేశారా అని గంటా శ్రీనివాసరావు ఆశ్చర్యపోయారు. ఆయన వెంట వెళ్లిన మీడియా ప్రతినిధులు ఆ భవనమంతా కలియ తిరిగి ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. వాటిని చూస్తున్న సామాన్య ప్రజలు సైతం దిగ్భ్రాంతి చెందుతున్నారు. ఋషికొండపై పర్యాటకులకు ఎంతగానో ఉపయోగపడిన హరిత రిసార్ట్స్ ని జగన్ కూలగొట్టించి పచ్చని చెట్లతో నిండి ఉన్న ఋషికొండను తవ్వించేసి వందల కోట్లు ఖర్చు చేసి తన కోసం ఈ విలాసవంతమైన భవనాలు నిర్మించుకున్నారు. భవనంలో ఏర్పాటు చేసిన ఫర్నిచర్ వగైరా ఆయన ఎక్కడి నుంచి తెప్పించారో కానీ అన్నీ చాలా చాలా ఖరీదైనవి అని అర్థమవుతోంది. ఇక ఈ భవనాలను మళ్లీ హరిత రిసార్ట్స్ గా మార్చుదామన్నా దీనిలో ఎక్కువ గతులేవు. అలాగని భవనాలు చిన్నవి కావు కనుక ప్రస్తుతానికైతే ఇది ఉపయోగించుకోవటానికి పనికిరాని తెల్ల ఏనుగు వంటిదేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేనికో దానికి వాడుకున్నా వాడుకోకుండా అలా ఉంచేసినా దీనిపై జగన్ చేసిన ఖర్చు వందల కోట్లు వృధా చేసినట్టే అవుతోంది. దీనిని ఇప్పుడు ఏ విధంగా ఉపయోగించుకోవాలో కూడా అర్థం కావటం లేదు. త్వరలో సీఎం చంద్రబాబు విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన స్వయంగా చూసిన తర్వాత దీనిని ఏ విధంగా వాడుకోవాలో నిర్ణయిస్తారని గంటా శ్రీనివాసరావు అన్నారు. జగన్ తాను పేదవాడినని, తనకు చంద్రబాబులాగా మీడియా కంపెనీలు వేల కోట్ల రూపాయల ఆస్తులు లేవని, తన వెంట ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా పేదవారు, ఆణిముత్యాలని పదే పదే చెప్పుకునేవారు. ఆ పేదవాడు తన కోసం 452 కోట్ల రూపాయలు ఖర్చు చేసి కట్టుకున్న భవనాలు ఇవి. ఇప్పుడు గత ప్రభుత్వ వైసీపీ నేతలు మాట మార్చి రాష్ట్రపతి, ప్రధాని వంటి వారు వస్తే ఉండేందుకు నిర్మించిన విడిది గృహమని వాదిస్తున్నారు. వారు 5 ఏళ్లలో 1-2 సార్లు కూడా విశాఖకు విడిది చేసిన సందర్భాలే లేవు. అంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవటానికి రాష్ట్రపతి, ప్రధానిపై నెట్టేస్తున్నారు. అది ఎందుకోసమో ప్రజలకు తెలుసు. మళ్లీ గెలిచి తీరుతానన్న అతి విశ్వాసంతో ప్రజల్ని ఓ మాదిరిగా కూడా లెక్క చేయకుండా జగన్ చేసిన విధ్వంసంతోనే ఇదంతా జరిగింది. ఓ మూర్ఖుని వల్ల ప్రకృతి విధ్వంసం జరిగిపోయింది. అతన్ని ఓడించినంత మాత్రాన అదంతా తిరిగి రాదని, నష్టం నష్టమేనని ఋషికొండ ఓ విధ్వంసకారుని పాలనా చిహ్నంగా నిలిచిందని పలువురు రాజకీయ నేతలు, పర్యావరణవేత్తలు అంటున్నారు.